నమస్తే వెల్కమ్ టు ఐ డ్రీమ్ మీ ఝాన్సీ ఒబెసిటీ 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 కొంచెం లా ఉన్నా సరే నేను ఎక్కువ ఒబెసిటీతో ఫీల్ అవుతున్నాను అని చెప్పి అందరు డైట్స్ చేస్తూ ఉంటారు వాకింగ్ చేస్తారు జిమ్మింగ్ చేస్తారు అన్ని ట్రై చేస్తూ ఉంటారు అసలు ఒబెసిటీ అనేది ఎంత ఏజ్ కి ఎంత బరువు ఉంటే స్టార్ట్ అవుతుంది ఒబెసిటీ అని మనం ఎప్పుడు ఫీల్ అవ్వాలి ఒబెసిటీ ఉన్నప్పుడు మనం ఎలాంటి హెల్త్ టిప్స్ కానీ ఫుడ్ హ్యాబిట్స్ కానీ మన డైలీ రొటీన్ లో యాడ్ చేసుకుంటే మంచిది ఈ విషయాన్ని డిస్కస్ చేద్దాం ప్రస్తుతం అంతా ఉన్నారు నాచురోపతి డాక్టర్ షాగుఫ్తా గారు నమస్తే అండి మ్యామ్ అసలు ఒబెసిటీ అంటే ఏంటి జనరల్ గా ఇప్పుడు అందరూ సన్నగా ఉండాలి ఫిట్ గా ఉండాలని ట్రై చేస్తూ ఉంటారు జిమ్ చేస్తూ ఉంటారు వర్కౌట్స్ చేస్తూ ఉంటారు ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకుంటారు బట్ నిజంగా ఒబెసిటీ అని ఎప్పుడు ఫీల్ అవ్వాలి నేను ఒకటి అండి మనం బిఎంఐ లెవెల్స్ చూసుకోవాలి బాడీ మాస్ ఇండెక్స్ అంటారు సో ఉండల్స్ దానికంటే ఉన్నది రెండు కేజీలు ఎక్స్ట్రా ఉండడం తప్పు కాదు నేనైతే మజిల్ కూడా కొంతమందికి బోన్ డెన్సిటీ స్ట్రాంగ్ ఉంటుంది వెయిట్ మిషన్ చూసుకున్న వెంటనే ఇప్పుడు మనం ఒక ఒక హైట్ ఉంటుంది ఇప్పుడు మనం ఆల్మోస్ట్ ఫైవ్ ఆర్ ఫైవ్ టూ టూ ఫైవ్ టూ ఆర్ ఫైవ్ వన్ అన్నారనుకోండి ఒక వెయిట్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ ఫైవ్ అలా కేజెస్ అని పెట్టుకుంటాము ఆ వెయిట్ ఉండాలి మోర్ దా కూడా టూ కేజెస్ దానికి ఓవర్ స్ట్రెస్ తీసేసుకొని అంటే ఆ స్ట్రెస్ వల్ల ఇంకా డబల్ పుటాన్ అయిపోతారు వెయిట్ ఎప్పుడు ఉన్న వెయిట్ ని తగ్గించడానికి మనం ఏం ప్రయత్నిస్తున్నాం మనం తింటున్న ఫుడ్ కరెక్ట్ గా ఉందా లేదా మన స్లీప్ ప్యాటర్న్ కరెక్ట్ గా ఉందా లేదా సో ఎక్కడైనా ఇర్రెగ్యులర్ గా ఉందా మన డైలీ ఫిజికల్ యాక్టివిటీ చేస్తున్నామా లేదా ఇవి మూడు కరెక్ట్ గా ఉంటే ఎవరి వెయిట్ అయినా మెయింటైన్ చేస్తాం మెయింటైన్ అవుతుంది ఇవన్నీ ఇర్రెగ్యులర్ గా ఉండి అన్ని ఫాలో చేసేస్తా ఉంటారు ఇప్పుడు ఒక వీడియో చూస్తారు ఈ వీడియోలో జస్ట్ ఇంకా అది చేసే ప్రయత్నం కూడా వన్ వీక్ కూడా అవ్వదు నెక్స్ట్ నెక్స్ట్ బాడీ లైక్ వాలీబాల్ లాగా ఆడేస్తున్నాం అనమాట సో నేనేమంటాను అంటే దాన్ని ఈ జనరేషన్ లో బిజినెస్ చేసేసారు ఇప్పుడు వెయిట్ లాస్ అనేది ఏదైనా సరే ఒకటేనండి వెయిట్ లాస్ ఒక్కటే ఉంటే మాత్రం మీకు మీరు స్వతహాగా తగ్గొచ్చు ఇప్పుడు ఎక్కడ వెయిట్ లాస్ అయినా సరే ఫుడ్ తగ్గించిన తర్వాత కదా వెయిట్ తగ్గిస్తున్నాం అదేదో మనం ఇంట్లో తగ్గించుకోవచ్చు కదా ఫుడ్ ఒకవేళ మీకు వెయిట్ తో పాటు అదర్ కాంప్లికేటెడ్ డిసీజెస్ ఉన్నాయనుకోండి అప్పుడు మీరు స్పెషల్లీ డాక్టర్ ని కలిసి సో మీ స్పెషల్ ప్రాబ్లమ్స్ కి ఈ టైప్ ఆఫ్ డైట్ తీసుకోవాలి ఈ టైప్ ఆఫ్ డైట్ తీసుకోవద్దని క్లియర్ గా చెప్తాం అనమాట సో మీకు ఓన్లీ ఒబేసిటీ ఉన్నప్పుడు మేబీ బికాస్ ఆఫ్ హార్మోనల్ ఇంబాలెన్స్ వల్ల పీరియడ్ పీరియడ్ రెగ్యులర్ గా ఉండడం వల్ల వెయిట్ పుటాన్ అయిపోయారు అనుకోండి వాళ్ళకి ఒక్కటే నేను చెప్పేది నాచురల్పతిలో బెస్ట్ సొల్యూషన్ ప్రతిరోజు వన్ అవర్ యోగా చేసుకోండి ఒక చిన్న టబ్ తెచ్చుకొని దాంట్లో వాటర్ వేసుకొని పది నిమిషాలు కూర్చోండి దాని తర్వాత ప్రాపర్ డైట్ టైం కి తీసుకోండి మీకు ఏది అవైలబుల్ గా ఉందో ఫుడ్ అదే దాన్ని ఒక టైంకి తీసుకోండి చాలు మీకు పీరియడ్ రెగ్యులర్ అవుతుంది వెయిట్ తగ్గిపోతారు మీరు ఎందుకు తగ్గట్లేదు కొన్ని కొన్ని బాడీస్ ఏంటంటే ఓవర్ ప్రొడక్షన్ ఆఫ్ హార్మోన్స్ వల్ల ఇర్రెగ్యులర్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల సో ఎంత ప్రయత్నిస్తున్నా కూడా కొద్దిగా స్లో ఉంటుంది బాడీ ఆ స్లో బాడీ వెయిట్ తగ్గకపోవచ్చు కానీ ఇంచ్లాస్ బాగుంటుంది కొంతమంది ఏంటంటే వెయిట్ తగ్గరు తొందరగా సో ఇంచ్లాస్ బాగా అవుతారు కొంతమంది ఇంచ్లాస్ బాగా అయిపోతారు కొంతమంది అలా కొంత ఒక్కొక్క బాడీ ఒకలాగా ఉంటుంది ఓకే అంటే వెయిట్ రిడక్షన్ ఈ ఇంచ్ లాస్ అనేది కూడా ఎవరి బాడీ తత్వం మీద డెఫినెట్గా అలా ఉంటుంది ఒకరికి సిక్స్ మంత్స్ తగ్గితే ఇంకొకరికి సిక్స్ మంత్స్ తగ్గ తగ్గలేదు బట్ ఇది తెలుసుకోకుండా చాలా మంది కంపేర్ చేసుకుంటూ ఉంటారు మనం తగ్గారు మనం ఎందుకు తగ్గట్లేదు ఇలాంటి డౌట్స్ అన్ని పెట్టుకొని ఇంకా స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు కంపారిజన్స్ వద్దండి మన బాడీ డిఫరెంట్ మన బాడీ డిఫరెంట్ మన జీన్స్ డిఫరెంట్ మనం హెరిడేట్ వల్ల పుటాన్ అవుతున్నామా లేదా లేదంటే మన ఫుడ్ హ్యాబిట్స్ బాగాలేవేమో మనం నైట్ షిఫ్ట్ చేస్తున్నామేమో మేబీ నేను తింటున్న ఫుడ్లో అంటే లైక్ ప్రాపర్గా టైంకి తినకపోవడం వల్ల ఓవర్ స్ట్రెస్ తీసుకుంటుండడం వల్ల ప్రాపర్ స్లీప్ లేకపోవడం వల్ల నా బాడీ ఇలా అయిపోతుందేమో దాన్ని కరెక్ట్ చేసుకుందాం దాన్ని మార్నింగ్ ఎయిట్ టు ఎయిట్ థర్టీ లోపల బ్రేక్ఫాస్ట్ టువెల్వ్ థర్టీ టు వన్ థర్టీ మధ్యలో లంచ్ సెవెన్ సిక్స్ థర్టీ టు సెవెన్ థర్టీ మధ్యలో డిన్నర్ ఇలా చేసుకుంటూ ఎర్లీగా పడుకోండి నైన్ నైన్ థర్టీ టెన్త్ అలా పడుకోండి ఇప్పుడు మీరు ఎక్కడ వెయిట్ క్లాస్ కని వెళ్ళినా కూడా ఎవరైనా సరే మీరు లేట్ గా పడుకున్న అయినా తగ్గుతారు మీరు ఎంతైనా తినండి మీరు వెయిట్ తగ్గుతారని చెప్తారా లేదు కదా వాళ్ళకి ఒకటే చెప్తాం ఏమని చెప్తాము లిమిట్ గా తినండి మీ అరిచే ఎంత పొట్టలు ఎంత ఫుడ్ వేయాలో అంతే వేయండి మీరు టైం దాటి తింటే హెవీ క్యాలరీస్ తీసుకున్నా మీరు పుటన పుటన అది మనకు తెలుసు కానీ మనం గైడ్ లైన్స్ లేకపోతే వెయిట్ తగ్గం మనము ఒకరి సపోర్ట్ ఉండాలి అన్న కాన్షియస్ గా ఉంటేనే వెళ్ళాలి మనం మనం ఓన్ గా కూడా చేసుకోవచ్చు అంట నేనైతే సో నేనేమంటాను ఒకవేళ మీరు హెవీ వెయిట్ ఉంటే మీరు ఎక్కడికి అనుకుంటున్నారు వెయిట్ క్లాస్కి అప్పుడు మీరు ఏం చేయాలి మార్నింగ్ లేచాక జీరా మింట్లిజిక్ చేస్తుంది అండి వెయిట్ లాస్ లో పుదీనా టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసుకోండి హాఫ్ స్పూన్ జీలకర్ర వేయండి పది పుదీనా ఆకులు వేయండి లైట్ గా మరిగించి ఫిల్టర్ చేసుకుని ఆఫ్టర్ బ్రష్ అయ్యాక మంచిగా టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ తాగండి ఈ జీరా పుదీనా వాటర్ ఏం చేస్తుంది అంటే బాడీలో గ్యాసెస్ ని ఫామ్ చేయదు స్టమక్ వాల్ ని క్లీన్ చేస్తుంది నెక్స్ట్ మీరు ఇచ్చిన ఫుడ్ స్టమక్ కి అది ప్రాపర్ డైజెషన్ అయిపోయి ఫ్యాట్ లాగా డిపాజిట్ అవ్వకుండా మంచిగా బాడీ హెల్తీగా ఉండడానికి కూడా యూజ్ అవుతుంది ఇప్పుడు చాలా మంది గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఎక్కువ ఉండడం వల్ల కూడా ఉండాల్సిన దానికంటే నాలుగు కేజీలు ఎక్స్ట్రా కనపడతారు తిండి తినేది చాలా తక్కువ కానీ చూస్తే బాడీ చాలా హెఫ్ హెఫ్టీగా అయిపోతుంటుంది సో అలా గ్యాస్ట్రిక్ ని తగ్గించి స్టమక్ పొద్దునే తాగిన వాటర్ ఏదైతే ఉన్నాయో జీరా పుదిన వాటర్లో మోర్ కంటెంట్ ఆఫ్ ఆక్సిజన్ ఉంటుంది పుదీనాలో అది మంచిగా వెళ్ళి ఇంకేదైనా డస్ట్ ఏదైనా ఉన్నా చెత్త ఏదైనా ఉన్నా ఇండైజెషన్ ఏదైనా ఉన్నా ఆ వాళ్ళు మొత్తం క్లీన్ చేసి నీట్ గా మోషన్తో పంపించడానికి కూడా యూజ్ అవుతుంది జీరా పొదిన వాటర్ అలా జీరా పొదిన వాటర్తో డే స్టార్ట్ చేయండి దాని తర్వాత మంచిగా క్యారెట్ బీట్ టాపిల్ జ్యూస్ కానీ లేదంటే పోమోగ్రైట్ జ్యూస్ కానీ మస్క్ మిలన్ జ్యూస్ కానీ ఇప్పుడు స్టమక్ అంతా క్లీన్ చేసేసామా మార్నింగ్ తాగే తీరా పొద్దున వాటర్ డీటాక్స్ వాటర్ అంటారు ఆ డీటాక్స్ వాటర్ తాగడం వల్ల పేగులు అండమలము అంత స్టమక్ అంతా వాల్ క్లీన్ చేసుకోవడం అంత ఇప్పుడు మనం ఇల్లు క్లీన్ చేసుకోకుండా మనం ఇల్లు అలాగే ఉండి చెత్తగా ఉంటే లోపలికి వెళ్ళాం కదా అలాగే స్టమక్ వాల్ క్లీన్ అయిపోయింది అనుకోండి అంటే ఈ వాటర్ తో స్టమక్ అంతా ఫ్రీగా ఫ్రెష్ అయిపోతుంది సో కొంతమంది తాగిన విత్ ఇన్ వన్ డే లోనే అవుతుంది అంటే కొంతమందికి ఇట్ విల్ టేక్ టైమ్ సో రోజు తాగుతుంటే ఆ బాడీ కూడా రెస్పాండ్ కూడా అంత అలా అవుతుంది రోజు తాగానే ఈ రోజు వన్ గ్రామ్ కూడా తగ్గలేదు అన్న ఫీల్ లో జీరా పొందిన వాటర్ తో డే స్టార్ట్ చేసి బ్రేక్ఫాస్ట్ వచ్చి ఆ వాటర్ తాగిన ఫార్టీ మినిట్స్ తర్వాత మోషన్ అవుతుంది కొంతమందికి అవన వాళ్ళకి లేదంటే మంచిగా బ్లోటింగ్ కానీ గ్యాసెస్ కానీ బాగా ఫ్రీ అవుతాయి దాని తర్వాత క్యారెట్ బీట్రూట్ యాపిల్ జ్యూస్ కానీ మిలన్ జ్యూస్ కానీ సో కొంతమందికి మ్యాక్సిమం మిలన్ జ్యూస్ కానీ మన పొమోగ్రెట్ జ్యూస్ కానీ సో కీరా కొత్తిమీర పుదీనా చిన్న ఆమ్లా మొక్క ఈ నాలుగు జ్యూసెస్ లో మీకు ఏది కన్వీనియంట్ ఉంటే ఆ జ్యూస్ తాగానే ఈ జ్యూసెస్ ఏం చేస్తాయి మన బాడీలో ఉన్న సెల్స్ ని న్యూగా ఫామ్ అయ్యి యాక్టివ్ ఉండడానికి ఇమ్యూనిటీ గా కూడా పనిచేస్తాయి సో సెల్ ని మనం మెయిన్ ప్రాముఖ్యత ఇస్తాం డైట్ లు కానీ అండ్ ఎస్పెషల్లీ వెయిట్ లాస్ కానీ థైరాయిడ్ గానీ ఎనీ కైండ్ ఆఫ్ ఇష్యూస్ లో సెల్ ప్రాముఖ్యత చాలా ఆ సెల్స్ కి కొద్దిగా ఎనర్జీ ఫామ్ అయ్యేది ఈ జ్యూసెస్ దాని తర్వాత ఇంకా అది తాగిన ఫార్టీ మినిట్స్ తర్వాత మంచిగా జావా రాగి పిండి సజ్జ పిండి బార్లీ సింఘాళ ఫ్రూట్ అని దొరుకుతుంది మంచి ప్రోటీన్ ఉంటుంది ఆ అన్నింటిని తెప్పించుకొని పౌడర్స్ దొరుకుతాయి అన్ని సమపాలంలో ఒక బాక్స్ లో కలిపి ప్రతిరోజు ఒక నీళ్ళలో నీళ్ళు రెండు స్పూన్లు రెండు స్పూన్లు పౌడర్ వేసుకొని మంచిగా జావ చేసుకుని దీంట్లో కొన్ని పంకిన్ సీడ్స్ కొన్ని వాటర్ మిలన్ సీడ్స్ కొన్ని తెల్ల నువ్వులు సన్ఫ్లవర్ సీడ్స్ పూల్ మకాన్ ఇవన్నీ మోర్ న్యూట్రిషన్ కలిగిన సీడ్స్ ని జావలో కలుపుకుంటే ఆ జావలో ఐదు రకాల సీడ్స్ కలిపాం రాగి జొన్న సజ్జ మిల్లెట్స్ అన్నీ ఉన్నాయి ఇందులోకి మళ్ళీ ఇంకొన్ని డ్రై ఫ్రూట్ డ్రై నట్స్ యాడ్ చేసేసుకున్నాం ఇవన్నీ వేసుకోవడం వల్ల మార్నింగ్ డైలీ రిక్వైర్మెంట్ లో కావాల్సిన ఫిఫ్టీ పర్సెంట్ న్యూట్రియన్స్ మన జావలు దొరికిపోయి ఇది ఎప్పుడు తాగుతాం జావా పన్నెండు గంటలకు తాగుతాను పదకొండు గంటలకు తాగుతాని అది వేస్ట్ పొద్దున్నే లేచిన అంటే సిక్స్ టు సెవెన్ లో ఒక డీటాక్స్ వాటర్ మనం అనుకోవాలి జీరా పోయిన వాళ్ళు అది తాగిన ఫార్టీ మినిట్స్ అంటే సెవెన్ థర్టీ టు ఎయిట్ థర్టీ మధ్యలో జా మన జ్యూస్ ఎయిట్ థర్టీ టు ఆల్మోస్ట్ సెవెన్ థర్టీ టు ఎయిట్ ఫార్టీ ఫైవ్ నైన్ లోపల జావా సో జావా తాగేసేక నైన్ టు ట్వెల్వ్ వరకు మౌత్ క్లోజ్ చేయకండి క్లోజ్ అయిపోవాలి ఓన్లీ వాటర్ తాగాలి అంతే ఎక్కువగా మాట్లాడాలి బ్రేక్ఫాస్ట్ ఇప్పుడు ఇడ్లీ దోశ ఇవన్నీట్లో ఏముంటది కార్బోహైడ్రేట్ ఉంటుంది కార్బోహైడ్రేట్ ఉంటుంది కొద్ది ఏదైనా న్యూట్రిషన్ ఈ జావాలో ఎన్ని న్యూట్రిషన్స్ వచ్చాయి పంకీన్ వాటర్ మిలన్స్ బీటువెల్ డి విటమిన్ ఐరన్ అన్ని పొందుతున్నాం కదా లంచ్ బ్రౌన్ రైస్ విత్ వెజిటబుల్ కర్రీ ఆ కూర ఫ్రై మంచి మజ్జిగా ఇక మధ్యలో ఫోర్ టు ఫైవ్ మధ్యలో ఏదైనా ఫ్రూట్ తినండి ఇంకా దింట్కి వచ్చిన తర్వాత లైట్ టిఫిన్స్ ఏమైనా పెట్టుకోండి ఎర్లీ డైనర్స్ పెట్టుకోండి సేమ్ మీకు నచ్చిన ఫుడ్ తింటున్నారు ఒక జావా కూడా మీకు నచ్చకపోతే దాన్ని కూడా ఇడ్లీ బ్యాటర్స్ లాగా కలిపేసుకొని ఇడ్లీ వేసేసుకోండి సో నచ్చిన ఫుడ్ తింటూ మనం మంచిగా మనకి హ్యాపీనెస్ గా ఉండేలాగా మీకు మీరు స్వతహాగా తగ్గేదైతే ఈ ప్లాన్ సో మేబీ ఇది బోర్ కొట్టదు మనకి బోర్ ఎందుకు కొడుతుంది నాకు అనుకుంటాం ఒక మనిషి ఒక దీక్ష లాగా చేయాలి వెయిట్ లాస్ అంటే ఇప్పుడు ఈ రోజు చేసి రేపు ఏదైనా తినేద్దాం అంటే దీక్ష ఇది అవుతుంది ఏమిటంటే ఒక దీక్ష నాలుగు రోజుల లైఫ్ ఇది తినకపోతే ఆ నాలుగు రోజుల లైఫ్ రెండు రోజులు చేస్తున్నారు ఇవి అవి ఇవి అవి తినేసి సో ఒక వెయిట్ లాస్ ప్రొసీజర్ అనేది ఒక చిన్న మనకు ఒక డిసిప్లిన్ ని క్రియేట్ చేస్తుంది దానివల్ల ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్ దొరుకుతాయి వెయిట్ లాస్ అవ్వడమే కాకుండా పీరియడ్ రెగ్యులర్ గా ఉంటాయి పీరియడ్ రెగ్యులర్ గా ఉంటాయి కొద్దిగా స్ట్రెస్ యాంగ్జైటీ కోపాలు ఉంటాయి అవి కంట్రోల్ అవుతుంది టైంకి తింటున్నాం ప్రాపర్ డైజెషన్ అవుతుంది ప్రాపర్ బ్లడ్ బాడీకి అందుతుంది సో దాని కావాల కోపము ప్రెజర్స్ అన్ని కంట్రోల్ ఒక ఒక దీక్ష అనుకొని ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ ఒక సిక్స్ మంత్స్ పెట్టుకోండి మార్నింగ్ నేను ఇప్పుడు చెప్పిన జావనే ఇడ్లీ బ్యాటర్ కొద్దిగా ఇడ్లీ బ్యాటర్లోకి ఈ పౌడర్స్ వేసుకొని జావ చేసేసుకో మన ఇడ్లీస్ చేసుకోవడము దోశ లేక వెళ్ళిపోయి దోశ వేసుకోవడం దాంట్లో సోరకాయ చట్నీ పుదీనా చట్నీ పల్లీ చట్నీ అలా అంటే లిమిట్ గా తీసుకోండి నాలుగుతో తినేప్లేస్లో రెండు తినండి నాలుగు తినే ప్లస్ లో మూడు తినండి ఫస్ట్ వీక్ లో తర్వాత రెండు చేయండి దాన్ని ఒకటి చేసి ఒకటి లేదా రెండు అనేది కంటిన్యూ చేసుకోండి దోశ కానీ ఇడ్లీ కానీ లంచ్ వచ్చాక రైస్ ఎక్కువ కర్రీ ఆకుర ఫ్రై రైస్ క్వాంటిటీ కొద్దిగా తగ్గించండి సేమ్ కరీసే తినండి ఇప్పుడు వండే విధానంలో ఎక్కువ మసాలాలు అవి వేయకుండా కొద్దిగా మంచిగా ఇది చేసుకోండి డిన్నర్ వచ్చాక టిఫిన్స్ లైట్ టిఫిన్స్ పెట్టుకోండి సో స్వతహాగా మనం నచ్చిన ఫుడ్లు తినుకుంటూ క్వాంటిటీ కొద్ది కొద్ది కంట్రోల్ ఉంటే డైలీ యోగా చేసుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా తగ్గుతాం అనమాట డాక్టర్ గారు చెప్పినట్టు నాలుగు రోజులే కదా ఉన్న కాలం తినడానికి కూడా లేకుండా ఎందుకు ఈ డైట్స్ అని అనుకుంటారు ఆ నాలుగు రోజులు కాస్త టూ డేస్ అవుతుందంట మరి చూసుకోండి ఒక వెయిట్ లాస్ అన్నప్పుడు ఒక సిక్స్ మంత్స్ కానీ వన్ ఇయర్ కానీ తీసుకొని కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తే ఎవరైనా కానీ వెయిట్ లాస్ అవ్వచ్చు థ్యాంక్ యూ మ్యామ్ నమస్తే